హలో ఫ్రెండ్స్, నా స్నేహితుల నుండి నేను వింటున్నదేమిటంటే చిన్న భార్యకు చాలా ప్రయోజనాలుంటాయి. మొదటిది, భయం మరియు సంకోచం కారణంగా ఆమె చాలా తక్కువగా మాట్లాడుతుంది. ఆమెకు ప్రాపంచిక విషయాలపై పెద్దగా అవగాహన ఉండదు. మీరు ఆమెకు ఏ రంగు వేసినా ఆమె దానికి అనుగుణంగా ఉంటుంది. ఆమె తన భర్త ప్రతి ఆజ్ఞను పాటిస్తుంది. ఆమె మనస్సు అపరిపక్వమైనది మరియు ఆమె అతనికి భయపడుతుంది. పోల్చి చూస్తే పెద్ద భార్యకు చాలా ప్రతికూలతలున్నాయి. ఆమె తెలివైనది అయినప్పటికీ ఆమె చిన్న విషయాలను అంచనా వేయకుండా చేస్తుంది, గొడవలు పెట్టుకుంటుంది మరియు ఇంటిని ఆధిపత్యం చేయడానికి ప్రయత్నిస్తుంది. నా స్నేహితుల నుండి వచ్చిన ఈ వ్యాఖ్యలు విన్న తర్వాత నేను కూడా చిన్న స్త్రీని వివాహం చేసుకోవాలని నిర్ణయించుకున్నాను. కాబట్టి నేను నా తల్లితో చిన్న స్త్రీని వివాహం చేసుకుంటే ఆమె నాకు చిన్న స్త్రీని కనుగొనాలని చెప్పాను. ఇది విన్న నా తల్లి ఆశ్చర్యంగా నా వైపు చూసి, నువ్వు సిగ్గులేని వ్యక్తిలా మాట్లాడుతున్నావు. చిన్న స్త్రీ ఇంటిని నిర్వహించగలదా అని నాకు ఆశ్చర్యంగా ఉంది. అతను తన వయసుగల అమ్మాయిని కనుగొంటాడు మరియు అతనలా చేస్తే ఆమె మా ఇంటిని మరియు నిన్ను కూడా చూసుకుంటుంది. కాని నేను నా తల్లి మాట వినలేదు. నేను పెళ్లి చేసుకోవాలనుకుంటే నాకంటే చిన్న అమ్మాయి కావాలి, లేదా నేను పెళ్లి చేసుకోను. నాకు అప్పటికే 32 సంవత్సరాలు. నాకు భార్య అవసరం. నేను మా కుటుంబంలో ఏకైక కొడుకుని. నా తల్లి బలవంతంగా ఒప్పుకుంది మరియు నాకోసం చిన్న అమ్మాయి కోసం వెతకడం ప్రారంభించింది. మరియు త్వరలోనే నాకు నచ్చిన అమ్మాయి దొరికింది. మరియు ఆమెకు గరిష్టంగా 18 సంవత్సరాలు. ఆమె పేరు ఆరోహి. ఆపై నిశ్చితార్థం మరియు వివాహం జరిగింది. ఈ రోజు నా వివాహం మరియు నా వధువు పెళ్లిమంచం మీద నాకోసం వేచి ఉంది. నేను నా కొత్త భార్య ఆరోహి కూర్చున్న ఆనందంతో నా గదిలోకి ప్రవేశించాను. ఆరోహి చాలా అందంగా ఉంది. ఆమె అందాన్ని చూసి నేను ఆశ్చర్యపోయాను మరియు ఆనందించాను. నా గుండెదడను అదుపులో ఉంచుకుని నేను ముందుకు నడిచి ఆమె ముందు కూర్చున్నాను. ఆమె అందాన్ని నేను ఎంతసేపు చూస్తూ ఉండిపోయానో నాకు తెలియదు. మరియు నాకు ఇంత అందమైన భార్య ఉందని, చాలా తక్కువ దృశ్యాలున్నాయని నేను హృదయపూర్వకంగా సంతోషించాను. ఆమె చాలా అమాయకంగా కనిపించింది. దీనికి ముందు నేను ఆరోహిని ఫోటోలలో మాత్రమే చూశాను. కాని వాస్తవానికి ఆరోహి మరింత అందంగా ఉంది. ఆమె చేతులు కాళ్లు వణుకుతున్నట్లు నాకనిపించింది. ఆమె బహుశా చాలా భయపడి ఉండవచ్చు. ఆమె భయపడుతున్నట్లు చూసి నేను సంతోషంగా ఉన్నాను. నా స్నేహితుల బోధనలు నన్ను కళ్ళు మూసుకున్నాయి. నా భార్యను ఎక్కువగా పొగడవద్దని వారు నాకు చెప్పారు. మొదటి రాత్రి ఆమెను తగినంతగా బెదిరించండి, తద్వారా ఆమె మిమ్మల్ని అధిగమించదు. లేకపోతే మీరు ఆమెను తర్వాత నియంత్రించలేరు. మరియు నేను ఈ సూచనలన్నింటినీ పాటిస్తున్నాను. కాబట్టి ఆరోహి భయపడటం చూసి నేను చాలా సంతోషంగా ఉన్నాను. సరే, నేను ఆమెను భయపెట్టే ముందు ఆరోహి ఇప్పటికే భయపడింది అని నేనన్నాను. నేను ఈ పిరికి అమ్మాయిని కొంచెం ఎక్కువగా భయపెట్టాలి. ఈ ఆలోచన నాకు వచ్చింది మరియు నేను నా ఫోన్లో 30 సెకండ్ల టైమర్ను సెట్ చేశాను. 30 సెకండ్ల తర్వాత నా ఫోన్ రింగ్టోన్ మోగింది. నేను ఫోన్ తీసుకుని గదివైపుకు వెళ్లి తీవ్ర కోపంతో ఫోన్లో ఎవరితోనో మాట్లాడ్డం ప్రారంభించాను.
నేను కోపంగా అన్నాను, ఈరోజు నా పెళ్లి, నీకున్న ఏకైక సమయమిది. ఈ చెడువార్త నాకు ఎలా చెప్పాలో నీకు తెలియదు. నేను చాలా కోపస్థుడిని. నాకు జనాలు కబుర్లు చెప్పుకోవడం అస్సలిష్టముండదు. నాకు కోపం వచ్చినప్పుడు నా ముందు నిలబడి ఉన్న వ్యక్తివైపు కూడా చూడను.
వాళ్ల బాగోగులు పట్టించుకునే వ్యక్తి నాకు సమాధానం చెప్పడు. నువ్వు నన్ను తిట్టే ధైర్యం చేశావు. నేను రేపు తిరిగి వచ్చి నీకు గుణపాఠం చెబుతాను. నిన్ను వెంటనే ఉద్యోగం నుండి తీసేస్తాను. ఎందుకంటే నా తప్పులకు క్షమాపణ లేదు. నువ్వు తప్పు చేశావు. నీకు ఇదే శిక్ష. నిన్ను ఉద్యోగం నుండి తీసేస్తారు. నా భార్యకు ఫోన్ ద్వారా చెప్పాలనుకున్నదంతా వేరే ఎవరికైనా చెప్పాను. కాని నిజానికి నేను ఆమెకు చెప్పాను. ఆమె పెళ్లికి నేను ఆమెకు ఒక ఉంగరమిచ్చాను. ఆమె దానిని నా చేతిలో నుండి తీసుకుని ఆమె ముందు ఉన్న టేబుల్ మీద ఉంచింది. ఆమె మాటలకు నేను తీవ్రంగా బాధపడ్డాను. నేను దానిని ధరించమని చెప్పాను. ఆమె తనకు ఉంగరాలు ఇష్టంలేదని చెప్పింది. నాకు కోపం వచ్చింది. నాకు కోపం వచ్చింది. కాని ఇంత అందమైన రాత్రిలో కోపం చూపించాలని నేను అనుకోలేదు. నేను ఆమె చేతిని నా చేతిలోకి తీసుకున్నప్పుడు నేను ఊహించనిది జరిగింది. నా భార్య అకస్మాత్తుగా తన చేతిని నా చేతి నుండి లాగింది మరియు ఆమె ముఖం భయంతో వణుకుతోంది. ఆమె అవయవాలు భయంతో వణుకుతున్నాయి మరియు ఆమె జుట్టు వణుకుతోంది. ఆమె భయంతో మూర్ఛపోయినప్పుడు నేను ఆమెకు ఏమీ చెప్పలేదు. ఆమె మూర్ఛపోవడం చూసి నేను పూర్తిగా దిగులుగా ఉన్నాను. ఇప్పుడు నేను ఏమి చెయ్యాలి? నేను బయటకు వెళ్లి పెళ్లిరాత్రి పెళ్లికూతురు మూర్ఛపోయిందని అందరికీ చెబితే అందరూ దీనిని తప్పుగా అర్థం చేసుకుంటారు. ఆపై నేను అవమానానికి గురవుతాను. నేను ఎవరి కళ్లలోకి చూడలేను. ఆమెను బ్రతికించడానికి నా సాయశక్తులా ప్రయత్నించాను. ఆమె ముఖం మీద నీళ్లు చల్లి ఆమెను బ్రతికించడానికి ప్రయత్నించాను. అయినప్పటికీ ఆమెకు స్పృహ రాలేదు. కాబట్టి నేను ఆందోళన చెందుతూ ఎవరి దగ్గరకు తీసుకెళ్లాలో ఆలోచిస్తూ గదిలోకి అడుగుపెట్టడం మొదలుపెట్టాను. నా తల్లిదండ్రులు మొదట ఇంటి పనులన్నీ పెద్ద స్త్రీ చూసుకోవాలని కోరుకున్నారు. 18 ఏళ్ల వ్యక్తి చేస్తే ఏం బాగుంటుంది అని ఆమె అంది. నాకు కోపము, చాలా మంచి ప్రవర్తన మరియు ఇంటిని నిర్వహించగల కోడలు కావాలి. అందరి ఇష్టానికి విరుద్ధంగా. నేను నా స్వంత ఇష్టానుసారం ఒక చిన్న స్త్రీని వివాహం చేసుకున్నాను. ఇప్పుడు ఆమె మూర్ఛపోయిందని నేను చెబితే అందరూ నన్ను ఎగతాళి చేస్తారు. మీరు చిన్న స్త్రీని వివాహం చేసుకుంటే ఇలాగే జరుగుతుంది అని. గంట గడిచినా ఆమె స్పృహలోకి రాకపోయేసరికి నేను ఒక స్నేహితురాలికి ఫోన్ చేసి అంతా చెప్పాను. నా మాటలు విని నా స్నేహితుడు నవ్వుతూ నవ్వుతూ బయటపడ్డాడు. అతని నవ్వు నన్ను మరింత కోపగించుకుంది. నేను అతనితో, ఇది నవ్వడానికి లేదా జోక్లకు సమయం కాదు. నాకు మీ సహాయం కావాలి. నా కుటుంబంలో ఎవరికీ చెప్పకూడదనుకుంటున్నాను. నేను ఆమెకు ఏదో విధంగా స్పృహలోకి వస్తుందని నేను చెప్పాలనుకుంటున్నాను అని అన్నాను. నాకు బాగా చెమటలు పడుతున్నాయి. చలిలో కూడా.
నా స్నేహితుడి భార్య డాక్టర్. అందుకే అతను సహాయం చేయగలడనే ఆశతో నేను అతనికి ఫోన్ చేశాను. నా స్నేహితుడు, చింతించాల్సిన అవసరం లేదు, నేను నా భార్యను ఇంటికి తీసుకువస్తున్నాను అని అన్నాడు. ఇది విన్నప్పుడు నేను మరింత ఆందోళన చెందాను. పెళ్లి ముగిసింది. అతిథులు తమ ఇళ్లకు బయలుదేరారు మరియు కుటుంబం పడుకోవడానికి సిద్ధమవుతోంది. అతని డాక్టర్ భార్య ఇంటికి వస్తే అందరూ ఏమనుకుంటారు? వధువు గదిలో ఏదో తప్పు జరిగిందని వారు గ్రహించడానికి ఎక్కువ సమయం పట్టదు. ఏమీ లేకుండా సహాయం అడిగినందుకు నా మీదు నాకు కోపం వచ్చింది. దీని భారం నేనే అని అనిపించింది మరియు ప్రయోజనం పొందడం బదులు నేను హాని చేయబోతున్నాను అనిపించింది. అతని భార్యను నా ఇంటికి తీసుకురావద్దని నేను అతనికి స్పష్టంగా చెప్పాను. నన్ను అవమానించి ప్రశ్నిస్తారు. అతను, సరే, చింతించకు, నా భార్యతో ఫోన్లో మాట్లాడమని నిన్ను అడుగుతాను అని అన్నాడు. నా స్నేహితుడి సూచన నమ్మదగినదిగా అనిపించింది మరియు నేను అతని డాక్టర్ భార్యతో మాట్లాడడం ప్రారంభించాను. ఆరోహిని బ్రతికించడానికి మార్గాలు అడుగుతున్నాను. నా స్నేహితుడి భార్య ఆరోహి పాదాలకు మసాజ్ చేసి ఆమెపై దుప్పటి కప్పమని చెప్పింది, ఎందుకంటే చలిగా ఉంది. ఇది ఆమెను వెచ్చచేస్తుంది మరియు ఆమె స్పృహలోకి వస్తుంది. నేను చేయగలిగిందంతా చేస్తున్నాను. నేను ప్రతిదీ ప్రయత్నించాను. అయినప్పటికీ ఆమె స్పృహ రాలేదు. నా స్నేహితుడు నేపథ్యంలో గొణుగుతున్నాడు. అతని భార్య నన్ను ఈ ప్రక్రియ ద్వారా నడిపిస్తోంది. నేను చాలా బాధపడ్డాను. అందుకే నేను అకస్మాత్తుగా ఆరోహి స్పృహలోకి వచ్చిందని చెప్పాను. మొత్తం పరిస్థితి చూసి నేను చాలా బాధపడ్డాను. ఆరోహి స్పృహలోకి వచ్చిందని నేను అబద్ధం చెప్పాల్సి వచ్చింది. అయితే ఆరోహి ఇంకా స్పృహలోకి రాలేదు.
నేను వాళ్లకి కృతజ్ఞతలు చెప్పి ఫోన్ పెట్టేశాను. కంగారుగా తల పట్టుకుని నా చేతుల్లో పట్టుకున్నాను. నాకేమీ తోచలేదు. ఏం చెయ్యాలి? అప్పుడు నా కళ్ళు పక్క టేబుల్ మీద ఉన్న మందుబాటిల్ మీద పడ్డాయి. అది చూడగానే నాకు షాక్ తరంగాలు వచ్చాలి. అది నిద్రమాత్ర. టేబుల్ మీద కొంత మందు పడి ఉంది. ఆరోహి తాగిన నీళ్ల గ్లాసులో కూడా కొంచెముంది. అంటే నా భార్య ఆరోహి ఉద్దేశపూర్వకంగా మత్తుమందు తాగిందని, అది పనిచేయడానికి కొంత సమయం పట్టేదని స్పష్టంగా ఉంది. నేను ఆమెతో మాట్లాడుతున్న సమయంలో మందు ప్రభావం చూపింది మరియు ఆమె స్పృహ తప్పి పడిపోయింది. ఆమె అలాంటి మందు తీసుకుంటే ఎవరూ ఆమెను బ్రతికించలేరు. నేను షాక్లో నా భార్యవైపు చూశాను. ఆమె నాకు చాలా అమాయకంగా అనిపించింది. కాని ఆమె అమాయకురాలు కాదు. నేను రాత్రంతా నిద్రపోలేకపోయాను. ఏమి జరుగుతుందో అని ఆలోచిస్తూ నా మనసు ముక్కలయ్యింది. నా భార్య తన పెళ్లిరాత్రి ఎందుకు స్పృహ తప్పి పడిపోయింది? ఆమె నాతో సమయం గడపాలని అనుకోలేదా? ఆమెకు నేను నచ్చలేదా? రాత్రంతా నేను కలవరపడ్డాను. తెల్లవారుజామున 4 గంటల ప్రాంతంలో తలుపు తట్టిన శబ్దం వినిపించింది. నేను 15 నుండి 20 నిమిషాల ముందు నిద్రపోయాను. నేను లేచి కూర్చుండగా నిద్రపోయాను. నేను బయటికి వెళ్లి చూసేసరికి అమ్మ అక్కడ నిలబడి ఉండటం కనిపించింది. ఆమెను చూసి నేను ఆశ్చర్యపోయాను. ఈ సమయంలో మా ఇంట్లో ఎవరూ సాధారణంగా మేల్కొని ఉండరు.
నా తల్లి కూడా అంత త్వరగా లేవలేదు మరియు ఈ రోజు పెళ్లి ఆచారాలు కూడా చేయలేదు. ఎందుకంటే నేను పెళ్లి ఏర్పాట్ల నుండి చాలా అలసిపోయాను కాబట్టి ఇంట్లో అందరికీ అన్ని ఆచారాలు ఒకరోజు తర్వాత ఒకటి నిర్వహించాలని నేను ఇప్పటికే చెప్పాను. అమ్మ అడిగింది, నువ్వు ఇంకా ఆ గదిలో ఏం చేస్తున్నావు? బయటకు వెళ్ళు. నేను ఆశ్చర్యంగా ఆమె వైపు చూశాను. నేను, అమ్మా, నేను ఇప్పుడే పెళ్లి చేసుకున్నాను. ఇది నా గది. నేనిక్కడ ఉండకపోతే నేనెక్కడుంటాను అని అన్నాను. ఇది విన్న అమ్మ, పెళ్లి మొదటి రాత్రి వధూవరులు పెళ్లిగదిలో ఎక్కువసేపు ఉండకపోవడం మా కుటుంబ సాంప్రదాయం. తెల్లవారకముందే వారు గది నుండి బయటకు వెళ్లాలి. లేకుంటే అది అశుభంగా పరిగణించబడుతుంది. అమ్మ మాటలు విని నాకు కోపం వచ్చింది. అమ్మా, ఈ రోజుల్లో కూడా నువ్వు ఇంకా శుభ అశుభ విషయాలతో మునిగిపోయావా అని అడిగాను. ఇది విని అమ్మ నన్ను కఠినంగా తిట్టింది. సరే అమ్మా, వెళదాం అని నన్ను బలవంతం చేశారు. నా తల్లి నాకు వధువుతో కొంత పని ఉంది అని చెప్పింది. నేను, నీకు వధువుతో ఏ పని ఉంది? నీకు ఏ పని ఉంటే తర్వాత చేసుకో. ఆమె ఇప్పుడు నిద్రపోతోంది. నా భార్య మూర్ఛపోయిందని నా తల్లికి తెలియకూడదని నేను కోరుకున్నాను. ఎందుకంటే అది నా వల్లే జరిగిందని ఆమె భావించేది. నా తల్లి, నీకు పెళ్ళయింది, కాని నేను వధువును అడగాల్సిన ఇతర ముఖ్యమైన విషయాలున్నాయి మరియు నేను ఆమెను ఆ ముఖ్యమైన విషయాలు అడుగుతాను. నువ్వు అంత యువతిని పెళ్లి చేసుకున్నావని నీ మనసులో ఏముందో నాకు తెలియదు. ఆమె పెద్దదైతే ఆమెకు కొంత అవగాహన ఉండేది. ఇప్పుడు నువ్వు ఇంత యువతిని తీసుకొచ్చావు కాబట్టి నువ్వు ఆమెను జాగ్రత్తగా చూసుకోవాలి. వెళ్ళి ఆమె బాగుందో లేదో చూడాలి. నేను అంత చిన్నపిల్లాన్ని కాదు. నా తల్లి ఏమి చెబుతోందో నాకు అర్థం కాలేదు. ఆమె ఉద్దేశం నాకిప్పటికే అర్థమయ్యింది. కాని ఆమె అప్పటికే మూర్ఛపోయినప్పుడు దాని అర్థమేమిటి? నా తల్లిని నాతో రమ్మని నేను చాలా సాకులు చెప్పాను. నేను మార్చుకోవలసి వచ్చింది. నా బట్టలు ఎక్కడున్నాయో నాకు తెలియదు. నాకు నిజంగా ఆకలిగా ఉంది. నాకు అలపహారం తయారు చెయ్యి. నాకు తలనొప్పిగా ఉంది. నాకు ఒక కప్పు కాఫీ ఇవ్వండి. నా సాకులు నా తల్లిని మరింత అనుమానించాయి. ఆమె నన్ను పక్కకు తోసి లోపలికి వెళ్ళింది. చెడువార్త రాబోతోందని తెలిసి నేను ఆస్పత్రి ఆపరేషన్ థియేటర్ వెలుపల నిలబడి ఉన్న వ్యక్తిలా గడి బయట నిలబడ్డాను. కొద్దిసేపటి తర్వాత నా తల్లి బయటకు వచ్చి నన్ను చూసి నేను ఇంకా అక్కడే నిలబడి ఉండటం చూసి ఆశ్చర్యపోయాను. అప్పుడు అకస్మాత్తుగా ఆమె నా భుజం తట్టి, మీ భార్య పూర్తిగా క్షేమంగా ఉంది అని చెప్పింది. నేను ఏమీ సందేహించలేదు. నా తల్లి నుండి ఇది విని నేను ఆశ్చర్యపోయాను. నేను ఆమెను తాకకపోయినా నా భార్య బాగుందో లేదో ఆమె ఎలా తనిఖీ చేయగలిగింది? నేను గదిలోకి ప్రవేశించినప్పుడు లోపలి ఉన్న దృశ్యం చూసి నేను ఆశ్చర్యపోయాను. ఆరోహి చెదిరిన జుట్టు, ఆమె పెదవులు ఎర్రగా మారడం వేరే కథను చెబుతోంది. బహుశా ఆరోహిని ఈ స్థితిలో చూసి నా తల్లి సంతృప్తిపడి ఉండొచ్చు. కాని నా ప్రశాంతత చెదిరిపోయింది. ఏమి జరుగుతోందో నాకు అర్థం కాలేదు. నా భార్య కొద్దిగా ఊగుతోంది. అంటే ఆమె స్పృహలోకి వచ్చిందని అర్థం. కాని నేను ఆరోహి ముఖాన్ని చూడాలనుకోలేదు. నాకు చాలా కోపం వచ్చి నేను గది నుండి బయటకు వెళ్లి రోజంతా ఆమెతో మాట్లాడలేదు. రాత్రి తిరిగి రాగానే నేను నా గదిలో ప్రశాంతంగా నిద్రపోయాను. అయితే ఆ రాత్రి మా మధ్య ఏమి జరిగిందో నేను ఎవరికీ చెప్పలేదు. ఇంట్లో అందరూ వారిద్దరూ ఎంత సంతోషంగా ఉన్నారని మాట్లాడుకుంటున్నారు. ఆ అమ్మాయి చాలా బాగుంది.
మా నిర్ణయం తప్పని తేలింది. పెళ్లి ఆచారాలన్నీ సజావుగా పూర్తయ్యాయి. ఆ రాత్రి నేను నా గదికి తిరిగి వచ్చినప్పుడు నా భార్య తనకోసం విందు సిద్ధం చేయమని అడిగింది. మనం కలిసి తింటామని అమ్మ చెప్పింది. నేను, నువ్వు కలిసి ఎందుకు తినాలి? బయట ఆహారం వడ్డించాలి, నేను బయటకు వచ్చి తింటాను అని అన్నాను. ఆరోహి, లేదు, అమ్మ కలిసి తినడం ప్రేమను పెంచుతుందని చెప్పింది అని బదులిచ్చింది. నేను నా భార్య వైపు చూశాను. నా ముందు ప్రేమ గురించి మాట్లాడకు. నువ్వు నన్ను మోసం చేశావు. నువ్వు చాలా అమాయకుడువని అనుకున్నాను. కాని ఆ అమాయక ముఖం వెనుక అంత పెద్ద రహస్యం దాగి ఉంది. నాకు తెలీదు. నిన్ను ఏం చేయాలో నాకు తెలీదు. ఇంట్లో ఎవరికీ చెప్పలేను. ఇది నా గౌరవానికి సంబంధించిన విషయం. బలవంతం చేసినా నిన్ను నాతోనే ఉంచుకోవాలి. కాని నువ్వు ఎప్పటికీ నా హృదయంలోకి ప్రవేశించలేవు. నా భార్య కోసం నాకు చాలా కలలు ఉన్నాయి. కాని నువ్వు వాటన్నింటినీ చెడగొట్టావు. చెప్పు, ఇదంతా ఎందుకు చేశావు? నిన్న రాత్రి మన మధ్య అలాంటిదేమీ జరగలేదు. అయినప్పటికీ మన మధ్య అంతా అయిపోయినట్లు నువ్వు ఎందుకు ప్రవర్తించావు? అలా చేయడం ద్వారా నువ్వు అమ్మ దృష్టిలో మంచి కోడలిని నిరూపించుకున్నావు. నేను వెళ్ళి అమ్మకు నిజం చెబితే అది నాకు చెడ్డ పేరు తెస్తుంది. ఎందుకంటే నిన్ను పెళ్లి చేసుకోవాలనేది నా నిర్ణయం, నా కుటుంబం కాదు. నువ్వు పెళ్లి చేసుకున్నావు. మొదటి రాత్రి నాకే ఇదంతా ఎందుకు చేశావు? మత్తుమందు ఎందుకు తీసుకున్నావు? నీకు నన్ను నచ్చలేదా? నా ముఖం చూడకుండా ఉండేందుకు మత్తుమందు తీసుకున్నావు. చెప్పు, నువ్విలా ఎందుకు చేశావు? నా భార్య గురించి నాకు చాలా కలలు వచ్చాయి. కాని నువ్వు వాటన్నింటినీ చెరిపేశావు. చెప్పు, నువ్వు నన్ను ఎందుకు మోసం చేశావు? అది ఎవరు? నువ్వు ఎవరికి విశ్వాసపాత్రంగా ఉన్నావు? నువ్వు ఇంకా ఎవరికి విశ్వాసపాత్రంగా ఉన్నావు? నా మాటలు విని ఆరోహి బిగ్గరగా ఏడవడం ప్రారంభించింది. ఆమె, అలా కాదు, ఒక్కసారి నా మాట వినండి అని అంది. సరే, విషయం ఏమిటో చెప్పు అని అరిచాను. ఆమె కాసేపు మౌనంగా ఉండి, నేను నీకు చెప్పలేను, నాకు సిగ్గుగా ఉంది అని అరిచాను. నేను ఆశ్చర్యంగా ఆరోహి వైపు చూశాను. నేను తలకొట్టుకున్నాను. ఆమె ఒక వింత అమ్మాయి అని ఆమె అంటుంది. నువ్వు నా మాట వినాలి అని ఆమె అంటుంది. మరియు ఆమె నువ్వు సిగ్గుపడుతున్నావు అని అంటుంది. నేను నా తలని చేతుల్లో పట్టుకుని కూర్చున్నాను. ఇలాంటి చిన్న అమ్మాయిని తీసుకురా, ఈ సమయంలో తాగు, భరించు అని నేను నాలో అనుకున్నాను. ఆరోహిని ఏడుస్తూ వదిలి కోపంగా నా గది నుండి బయటకు వెళ్లాను. కొంతమంది బంధువులు ఇప్పటికీ మా ఇంట్లోనే ఉన్నారు. ఆరోహి అక్కడే ఉంది. మేము ప్రేమలో ఉన్నట్లు ఆమె నన్ను చూసుకుంది. మమ్మల్ని చాలా దగ్గరగా చూసి బంధువులందరూ తమలో తాము మీ కొడుకు కోడలు చాలా ప్రేమలో ఉన్నారు అని మాట్లాడుకునేవారు. దేవుడు వారిని దీవించుగాక. వారి మాటలు విని అమ్మ గర్వంగా తల పైకెత్తి, అవునందయ్యా, అతను ఎవరి కొడుకు? నేను అతనిని తన భార్యతో ప్రేమగా పెంచాను. కొడుకు కోడలు గొడవపడేలా చేసే ఇతర వ్యక్తులలా నేను లేను అని అంది. అందరూ నన్ను అదృష్టవంతురాలిగా భావించారు. అయితే వాస్తవం పూర్తిగా విరుద్ధంగా ఉంది. మా పెళ్లి జరిగి 5 రోజులయింది మరియు నేను ఆరోహిని కూడా తాకలేదు. నేను పెద్ద తప్పు చేశానని గ్రహించడం ప్రారంభించాను. నేను ఒక తెలివైన స్త్రీని పెళ్లి చేసుకుని ఉండాలి. కనీసం నా జీవితం ఈరోజు ఇలా ఉండేది కాదు. ఆమెకు ఏవైనా సమస్యలు, ఇబ్బందులు ఉంటే ఆమె కనీసం నాతో బహిరంగంగా చెప్పేది.
కొన్నిసార్లు నేను అమ్మకు అన్నీ చెప్పాలని కూడా అనుకున్నాను. కాని అమ్మ నన్ను మరొక యువవధువుని తీసుకురా, ఇప్పుడు నువ్వే ఆమెకు వ్యవహరించాలి అని ఎగతాళి చేసేది. కాబట్టి నేను నన్ను ఆపుకునేవాణ్ణి. అప్పుడు ఎప్పుడూ తల పైకెత్తి నడిచే అమ్మ కూడా తల వంచుకునేది. రాత్రి నేను ఆరోహి గదిలోకి వెళ్ళినప్పుడు ఆమె అద్దం ముందు నిలబడి జుట్టు కొడుతూ ఉంది. ఆరోహిని చూసి నా హృదయం వేగంగా కొట్టుకుంది. నేనిక నన్ను నియంత్రించుకోలేకపోయాను మరియు నేను ఆమెను వెనక నుండి కౌగిలించుకున్నాను. నేను చేయగలిగిందల్లా ఆరోహిని సింహం పట్టుకున్నట్లుగా భయపెట్టి కన్నీరు పెట్టుకోవడం. ఒక క్షణం నాకు ఏడవాలనిపించింది. కాబట్టి ఆమెను ఏడవనివ్వండి. ఈరోజు నేను ఆమెను నా హృదయానికి అందనంతగా ప్రేమిస్తాను. కాని ఆమె ఎంతగా ఏడుస్తుందని, ఎంత హింసను ఎదుర్కొంటుందని నాకు తెలియదు. మరియు ఆమె ఇలా ఏడుస్తున్నట్లు చూసినప్పుడు నాకు ఆమె దగ్గరకు వెళ్లాలని అనిపించలేదు. ఆరోహి చాలా అందంగా ఉందని నేను అంగీకరిస్తున్నాను. కాని నేను కూడా చాలా తెలివైనవాణ్ణి. అప్పుడు ఆరోహి నా నుండి ఎందుకు దూరంగా ఉందో నాకు తెలియదు. ఆరోహి ఖచ్చితంగా వేరొకైను ప్రేమిస్తుందని మరియు ఆమె నన్ను వివాహం చేసుకోవడానికి ఇష్టపడదని ఇప్పుడు నాకు ఖచ్చితంగా తెలుసు.
బహుశా ఆమె కుటుంబం ఆమెను బలవంతంగా పెళ్లి చేసుకొని ఉండవచ్చు. మరియు ఈ ఆలోచన నా హృదయాన్ని బాధించింది. నేనారోహితో ప్రేమలో పడ్డాను. ఆమె అమాయకత్వం, ఆమె అందం నాలో ప్రేమ తరంగాన్ని రేకెత్తించాయి. ఆమె చాలా మధురంగా, చాలా సున్నితంగా ఉండేది. ఆమె ఏడ్చినప్పుడు ఆమెను నా ఛాతీకి దగ్గరగా పట్టుకుని ఆమె భయాలు మరియు సందేహాలన్నింటినీ పక్కన పెట్టమని చెప్పాలనుకున్నాను. ఆమె వాటిని నిర్వహించలేనంతగా నేనామెను సంతోషపరుస్తాను. కాని ఆరోహి నాకు అలా చేయడానికి ఎప్పుడూ అవకాశమివ్వదు. నేను బాధపడ్డాను. అప్పుడు నేను నా సమస్యను వేరొకరితో, బంధువు లేదా స్నేహితుడి కాని వ్యక్తితో పంచుకున్నాను. ఆ వ్యక్తి కొంతమంది అమ్మాయిలు చాలా అమాయకులు అని అన్నాడు. వారికి ప్రేమ అవసరం. అలాంటి అమ్మాయిలను ప్రేమతో చూసుకుంటే వారు క్రమంగా సాధారణమవుతారు. కాని ప్రేమ కూడా ఆరోహిపై ఎటువంటి ప్రభావం చూపలేదు. నేనామెతో విపరీతమైన ప్రేమతో వ్యవహరించాను. రోజంతా ఆమె నా మాటలకు చిరునవ్వుతో సమాధానమిచ్చేది. కాని రాత్రి పడగానే నేనామెను తినేస్తానన్నట్లుగా ఆమె నా నుండి పారిపోయేది. ఒకరోజు నేను ఆరోహినడిగాను, ఆరోహి, ఒక్క విషయానికి సమాధానం చెప్పు. ఆ రాత్రి నువ్వెందుకు మూర్ఛపోయావు? నా మాట విన్న తర్వాత ఆరోహి కొంతసేపు మౌనంగా ఉండిపోయింది. అప్పుడామె, నువ్వు నన్ను ద్వేషించకూడదని నేను కోరుకోలేదు అని చెప్పింది. నువ్వు నా దగ్గరికి వచ్చుంటే నువ్వు నన్ను ద్వేషించేవాడివి మరియు నువ్వు నన్ను ద్వేషించకూడదని నేను కోరుకోలేదు. ఆరోహి మాటలు విని నేను చాలా ఆశ్చర్యపోయాను. నేను ఆరోహితో అన్నాను, నువ్వు నా దగ్గరికి వచ్చినంత మాత్రాన నేను నిన్ను ఎలా ద్వేషించగలను? నువ్వు నా భార్యవి మరియు మనం దగ్గరకొచ్చే కొద్దీ ఒకరిపై ఒకరికున్న ప్రేమ అంతగా పెరుగుతుంది. అప్పుడు ద్వేషం ఎలా ఉంటుంది?
ఆమె, నా కుటుంబం నీ కుటుంబానికి ద్రోహం చేసి ఉండకూడదు. వాళ్లు నీకీ విషయం ముందే చెప్పి ఉండాలి. కాని వాళ్లు చెప్పలేదు. నా జీవితంలో ఇంకో మగవాడున్నాడని నువ్వనుకుంటే అదస్సలు కాదు. నేను కోరుకున్నా నా జీవితంలో ఇంకో మగవాడిని చేర్చుకోలేను. కాబట్టి దయచేసి నా హృదయంలో ఒక మగవాడుండాలనే ఆలోచనను నీ మనసులో నుండి తొలగించుకో. ఆరోహి మాటలు విని నేను సంతోషంగా ఉన్నాను మరియు నేను ఆశ్చర్యపోయాను. నిజానికి నేను అస్సలు పెళ్లి చేసుకోకూడదు. దయచేసి నన్ను క్షమించండి. నా వల్ల నీ జీవితం నాశనమైంది అనామె చెప్పింది. ఆరోహి మాటలు నన్ను కలవరపెడుతున్నాయి. నేనన్నాను, నువ్వు చెప్పాలనుకున్నది ఒక్క ఊపిరిలో స్పష్టంగా చెప్పు. నీ సమస్య ఏదైనా సరే దాన్ని పరిష్కరించడానికి ప్రయత్నిస్తాను. అన్నింటికంటే నేను నీ భర్తని. నువ్వు నీ సమస్యలను నాకు చెప్పుకోవచ్చు. కాని దయచేసి నన్నింకేమీ ఇబ్బంది పెట్టకు. నేనిప్పటికే చాలా బాధపడ్డాను. మరియు ఒక విషయం గుర్తుంచుకో, నేను నిన్ను ప్రేమిస్తున్నాను. నేనలా చేయడం మొదలుపెట్టాను. ఇప్పుడు నా జీవితాంతం నీతోనే గడపాలనుకుంటున్నాను. కాబట్టి నువ్వు నన్ను నమ్మి నీ సమస్యలను నాకు చెప్పుకోవచ్చు. అప్పుడు ఆరోహి నాకొక విషయం చెప్పింది. అది నన్ను ఆశ్చర్యపరిచింది. ఆరోహి చెప్పింది, కొంతమంది అమ్మాయిలకు పుట్టుకతోనే ఉండే ఒక పరిస్థితి నాకుంది. నాకెప్పుడూ పీరియడ్స్ రాలేదు. నా అమ్మ నన్ను డాక్టర్ దగ్గరికి కూడా తీసుకెళ్ళింది. మీ కూతురు ఎప్పటికీ తల్లి కాలేదు అని డాక్టర్ చెప్పింది. మరియు ఆమెను పెళ్లి చేసుకోవద్దని కూడా చెప్పింది. ఎందుకంటే ఆమె తల్లి కాలేకపోవచ్చు, ఆమె తన భర్తకు శారీరక ఆనందాన్ని కూడా ఇవ్వలేకపోవచ్చు. బహుశా నా తల్లి డాక్టర్ మాట విని ఉండవచ్చు. కాని ఈ వ్యాధి నయమవుతుందని ఆమెకు ఎవరు చెప్పారో నాకు తెలియదు. ఆ తర్వాత దురాశతో మరియు భారం నుండి బయటపడడానికి నా తల్లి నన్ను మీకిచ్చింది. కాని దయచేసి నన్ను క్షమించండి. ఇది నా తప్పు కాదు. నా తల్లి నన్ను వివాహం చేసుకోవద్దని ఒప్పించడానికి నా వంతు ప్రయత్నం చేశాను. కాని ఆమె వినలేదు. అందుకే ఆ రాత్రి నన్ను స్పృహ కోల్పోయాను. ఎందుకంటే నువ్వు నా దగ్గరికి వచ్చిన తర్వాత నాకు నిరాశ తప్ప మరేమీ లభించలేదు. ఇలా చెబుతూ ఆరోహి ఏడవడం ప్రారంభించింది. నేను నీకు ఎటువంటి ఆనందాన్ని ఇవ్వలేనని నాకు తెలుసు. అయినప్పటికీ నా హృదయం నన్ను బలవంతంగా నిన్ను ప్రేమించింది. నేను నీ జీవితం నుండి దూరంగా వెళ్ళిపోతానని అనుకున్నాను. కాని నా హృదయం నన్ను బలవంతంగా ప్రేమించింది. నా జీవితమంతా నీ చేతిలో గడపాలనుకుంటున్నాను. కాని అది సాధ్యమేనని నాకు తెలుసు. నువ్వు నన్ను వదిలి నీకు నచ్చిన మరొక స్త్రీని వివాహం చేసుకోవచ్చు. నన్ను ఇంతకాలం భ్రమంలో ఉంచినందుకు నువ్వు అద్భుతమైన వ్యక్తివి. నీ ఈ దయను నేనెప్పటికీ మర్చిపోలేను. ఆరోహి మాటలు ఒకదాని తర్వాత ఒకటి చూడడం నా తలపై బాంబులు వేస్తున్నాయి. ఇంత అందమైన మధురమైన అమ్మాయికి ఇలా జరుగుతుందని నేను ఊహించలేకపోయాను. ఆరోహి నన్ను వదిలి వెళ్ళిపోతుందనే ఆలోచన నా హృదయంలో బాధను మిగిల్చింది.
ఆమెను ఎలాగైనా కోల్పోవాలని నేననుకోలేదు. కొన్ని రోజుల్లోనే నేను ఆమెతో ప్రేమలో పడ్డాను. ఆరోహి నన్ను ప్రేమిస్తుందని తెలిసి నేను సంతోషంగా ఉన్నాను. మరుసటి రోజే నేను ఆరోహిని మంచి డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లాను. డాక్టరిలా అన్నాడు, అవును, కొంతమంది అమ్మాయిలు ఈ సమస్యతో బాధపడుతున్నారు. కాని వారు ఎప్పటికీ తల్లులు కాలేరని లేదా సెక్స్ చేయలేరని కాదు. ఈ సమస్యకు చికిత్స చేయవచ్చు. కాని ఇది ఖరీదైనది మరియు సమయం తీసుకునేది. మీ భార్య చాలా కాలంపాటు మందులు తీసుకోవాల్సి ఉంటుంది. ఆమెకు చిన్న ఆపరేషన్ కూడా అవసరం. ఆ తర్వాత ఆమె పూర్తిగా నయమవుతుంది. ఆమెకు కావలసిందల్లా మీ ప్రేమ మరియు నమ్మకం. మన దేశం చాలా అభివృద్ధి చెందింది. కాని ఈ రకమైన అనారోగ్యం గురించి మనం ఇంకా వెనుకబడి ఉన్నాం. నేటికీ ఈ రకమైన అనారోగ్యం గురించి బహిరంగంగా చర్చించబడదు. మరియు స్త్రీని నిందించబడుతుంది మరియు స్త్రీ తనను తాను నిందించుకోవడం ప్రారంభిస్తుంది. బహుశా అందుకే మీ భార్య చాలా భయపడి మిమ్మల్ని తన దగ్గరికి రానివ్వదు. ఈ సమస్యతో బాధపడుతున్న అమ్మాయిలు కొన్నిసార్లు మానసిక రోగులవుతారు. కాబట్టి మీ భార్య పట్ల అదనపు శ్రద్ధ వహించండి. ప్రతీదీ సాధారణమైనది అని ఆమెకు చెప్పండి. ఆ పాపి అమ్మాయి త్వరగా కోలుకుంటుంది. మరియు ఈ వ్యాధితో పోరాడుతున్న ఏకైక అమ్మాయి ఆమె కాదు. ఈ వ్యాధితో బాధపడుతున్న ఇంకా ఎంతమంది అమ్మాయిలున్నారో ఎవరికి తెలుసు. ఇంటికి వచ్చాక ఆరోహి త్వరగా కోలుకుంటుందని నేను హామీ ఇచ్చాను. ఈరోజు నాకు చాలా తేలికగా అనిపించింది. నా భార్య ఆరోహిని నేను చాలా జాగ్రత్తగా చూసుకున్నాను. జరిగిన దేనికి ఆరోహి తప్పు చేయలేదు. ఈ విషయం ఎవరికీ చెప్పవద్దని నేను ఆరోహికి చెప్పాను. ఆమెకు పూర్తిగా చికిత్స చేయిస్తాను. ఎంత డబ్బు కావాలన్నా ఖర్చు చేస్తాను. ఏదో ఒక కారణం చెప్పి మేము డాక్టర్ దగ్గరికి వెళ్లడం మొదలుపెట్టాము. క్రమంగా నా ప్రేమతో, డాక్టర్ మందులతో ఆరోహి కోలుకుంటోంది. డాక్టర్ ఆమెకు చిన్న ఆపరేషన్ కూడా చేశారు. ఆమెకు ఆరోగ్యం బాగోలేదని నటించి ఆరోహి 2-3 రోజులు విశ్రాంతి తీసుకుని కోలుకుంది. మా పెళ్లి జరిగి 8 నెలలు గడిచింది. ఇప్పుడు ఆమె పూర్తిగా కోలుకుంది. కాని ఆమె కోలుకునే వరకు నేనామెకు మరికొంత సమయం ఇవ్వాలనుకుంటున్నాను. అప్పటివరకు నేనామెను డిస్టర్బ్ చేయాలనుకోలేదు. కాని ఒక రాత్రి ఆమె నా దగ్గరికి వచ్చి నన్ను కౌగిలించుకుంది. కాబట్టి నేను ఆరోహిని నా చేతుల్లో గట్టిగా పట్టుకున్నాను. మరియు ఆ రాత్రి నా జీవితంలో అత్యంత అందమైన రాత్రయింది. మీరు మా కథను ఎంజాయ్ చేసి ఉంటే దయచేసి వీడియోను లైక్ చేయండి. మీరు ఛానల్కి కొత్తవారైతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.